pawankalyan గారు కోనసీమలోని ఒక సాధారణంగా అన్న మాటలు పట్టుకుని తెలంగాణ నాయకులందరూ కూడా విపరీతమైన దుమారం చేశారు దీన్ని. ఇప్పుడు ఈ విపరీతమైన దుమారం చేయడం వల్ల ఇది ఎక్కడి దాకా వెళ్ళిందో తెలుసా మీకు? ఇది లాస్ట్కి ఒక మంత్రి పదవిలో ఉన్నటువంటి వ్యక్తులకు కూడా అగౌరవపరిచే విధంగా స్థాయిలోకి పోతుంది. pawankalyan గారు అసలు ఉద్దేశించి అన్న మాటలే ఉద్దేశించి అన్నారని చెప్పి దాన్ని క్రియేట్ చేసి కాంగ్రెస్ నేతలే ఫస్ట్ దాన్ని స్టార్ట్ చేశారు. ఇప్పుడు వాళ్ళే ఇప్పుడు ఇరకాటంలో పడ్డారు. pawankalyanfans ఊరుకుంటారా? ఊరుకోరు కదా. తెలంగాణలోని కాంగ్రెస్ నేత అంటే కోమటిరెడ్డి వెంకటరామరెడ్డి గురించి మీకు తెలుసు. ఆయన సినిమాటోగ్రఫీ మంత్రి. ఒక మంత్రి అయి ఉండి కూడా pawankalyan మీద అటువంటి అనుచిత వ్యాఖ్యలు చేయడం కరెక్ట్ కాదు కదా. pawankalyan గారు సినిమా ఆడాలంటే pawankalyan గారు బహిరంగంగా క్షమాపణ చెప్తే అప్పుడు ఆలోచిస్తాం అన్నాడు ఆయన. ఇది ఎంతవరకు కరెక్ట్ చెప్పండి మీరు? ఒక డిప్యూటీ సీఎంని పట్టుకొని బహిరంగంగా క్షమాపణ చెప్పండి అన్నాకే ఆయన ఒక ప్రజాప్రతినిధిగా మాట్లాడవలసిన మాటనేవి కాదు కదా. pawankalyan గారు ఎంత గౌరవించి మాట్లాడతారో వాళ్ళ విషయాలు వచ్చేదానికి ఒక కామన్గా మాట్లాడే మాటను పట్టుకొని తెలంగాణ ప్రజలను రెచ్చగొట్టి ఈరోజు ఆయన్ని క్షమాపణ చెప్పని అడుగుతున్నారు అనమాట. సినిమాని ఆపేస్తా అన్నారు తెలంగాణలో. మరి సినిమాని తెలంగాణలో ఆపేస్తారంటే ఊరుకుంటారా pawankalyanfans? ఇదంతా చూసిన pawankalyanfans చిర్రెత్తిపోయింది. మామూలు చిర్రెత్తడం కాదు. ఎలాగ నువ్వు ఆపుతావు తెలంగాణలో, నేను చూస్తా, ఇటువంటి పిల్ల బెదిరింపులు చూసే మా నాయకుడు ఇప్పుడు దాకా ఇక్కడ ఇంత పెద్ద పార్టీ పెట్టాడు, ఇక్కడ దాకా వచ్చాడు, నీలాంటి పిల్ల బెదిరింపులకి ఎవడెక్కడ జరగడం, pawankalyan సినిమాని ఆపు చూడు దమ్ముంటే అని చెప్పేసి ట్విట్టర్లో మామూలు దాడి కాదు, విపరీతమైన దాడి చేస్తున్నారు కోమటిరెడ్డి మీద. ఒక మంత్రి అని చూడకుండా కూడా పచ్చి బూతులతో రెచ్చిపోతున్నారు pawankalyanfans. ఎందుకు వచ్చిందంటే మీరు ప్రజాశ్రేయస్సు కోసం ప్రజల కోసం పాటుపడాలి తప్పించి కానీ ఇటువంటి చిన్న విషయాల కోసం ఒక pawankalyanfans రెచ్చగొట్టినట్టు అయింది. మామూలుగానే pawankalyanfans మామూలు వ్యక్తులు కాదు. ఏదైనా విషయానికి వస్తే pawankalyan గారు తప్పు చేయరు. తప్పు చేసినట్టు క్రియేట్ చేసి pawankalyan మీద ఎవరైనా దాడి చేస్తాకి ట్రై చేస్తే మాత్రం pawankalyanfans అయితే అసలు ఊరుకోరు. ఆ విషయం మన ఆంధ్ర తెలంగాణలో అందరికీ తెలుసు. అది కూడా pawankalyan గారికి తెలంగాణలోని ఫ్యాన్స్ బేస్ అయితే బాగా ఎక్కువగా ఉంది. తెలంగాణ ప్రజలు కూడా pawankalyan గారిని బాగా ఇష్టపడతారు. ప్రతి జిల్లాలో కూడా pawankalyan గారికి ఫ్యాన్స్ ఉంది. ఒక రకంగా చెప్పాలంటే కాంగ్రెస్కి ఇది ఓటు బ్యాంకింగ్లో నష్టం కల్పిస్తుంది. మీరు కాంగ్రెస్ నాయకులు ఈ రోజుతో దీన్ని క్లోజ్ చేయకపోతే మాత్రం కంపల్సరీ pawankalyanfans ఇదంతా కూడా చాలా ఇంట్రెస్టింగ్గా తీసుకుంటున్నారు. మంత్రి అని చూడకుండా కూడా ఆయన మీద అటాక్ చేశారు. మరి ఇది రాబోయే రోజుల్లో చాలా దూరం వెళ్తుంది. మంత్రి గారు కూడా వీళ్ళు ట్విట్టర్ అటాక్ చూసి తట్టుకోలేక లాస్ట్కి పోలీసులు కూడా ఆశ్రయించడం జరిగింది. ఎవరెవరైతే నన్ను పచ్చి బూతులు తిట్టారో వాళ్ళందరి మీద కూడా కేసులు ఫైల్ చేయడం చెప్పేసి పోలీసులు కూడా చెప్పినట్టుగా తెలుస్తుంది.
ఇది ఎక్కడి దాకా వెళ్తుందో కూడా తెలియదు. దయచేసి ఈ మ్యాటర్ని ఎక్కడి దాకా క్లోజ్ చేస్తే మంచిదని నా ఉద్దేశం. ఎందుకంటే pawankalyanfans ఇంటర్ఫీల్ అయ్యారు కాబట్టి ఎవరికి ఇష్టం వచ్చినట్లుగా వాళ్ళు అక్కడ మంత్రి లేదు, ఎమ్మెల్యే లేదు అన్నట్టుగా అయితే వీళ్ళు విపరీతమైన పదజాలాలతో ట్విట్టర్లో రెచ్చిపోతున్నారన్నమాట. దయచేసి దీన్ని ఎక్కడితో ఆపేయండి. ఎందుకంటే ఒక రాజకీయ పరంగా ఎందుకు పనికి వాళ్ళ సిచ్యువేషన్ ఇది. pawankalyan గారు ఆ మాటను పట్టుకొని రాద్ధాంతం చేస్తూ కూడా మీరు ఈరోజు ఇంతవరకు తీసుకొచ్చారన్నమాట. మరి రేపన్న రాబోయే రోజుల్లో మరి ఏమవుతుందో, pawankalyanfans ఇంకా ఏం చేస్తారనేది మరి వేచి చూడాలి. Thank for watching friends.